Hi friends, welcome to Blessy Pets Vijayawada. ఈరోజు వచ్చేసరికి టాప్ క్వాలిటీ Shihtzu puppies అయితే అవైలబుల్గా ఉన్నాయి. Puppies చూడండి, full hyper active and quality puppies. Puppies అయితే మంచి రీజనబుల్ ప్రైస్కి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇంకా షెపర్డ్ Puppies అయితే అవైలబుల్గా ఉన్నాయి మన దగ్గర అయితే. షెపర్డ్ అయితే మంచి సూపర్ క్వాలిటీ Puppies. మీరు కావాలంటే లైవ్లో కూడా చూసి తీసుకోవచ్చు. Shepherd male and female puppies అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఈ Puppies కూడా మంచి రీజనబుల్ ప్రైస్కి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇంకా మన దగ్గర culture pom male puppy అయితే అవైలబుల్గా ఉంది. ఎవరైనా తక్కువ ప్లేస్లో పెంచుకోవాలంటే culture pom అయితే the best, మంచి రీజనబుల్ ప్రైస్కి అయితే ఇచ్చేయడం అయితే జరుగుతుంది. ఈ Puppies అనే కాదు, మన దగ్గర all type of breed puppies and cats అయితే మంచి రీజనబుల్ ప్రైస్కి అయితే దొరికేస్తాయి. మీకు ఏ పప్పీ కావాలన్నా వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి బుక్ చేసుకోండి. కావాలన్న వారు లైవ్లో కూడా చూసి తీసుకోవచ్చు. లొకేషన్ విజయవాడ, ట్రాన్స్పోర్ట్ అయితే ఎక్కడికైనా అవైలబుల్గా ఉంటుంది. ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ని ఆల్లో పెట్టుకోండి. మనం పెట్టిన ఆఫర్స్ మంచి మంచి Puppies అయితే మీ ఫోన్లోకి అయితే నోటిఫికేషన్ ద్వారా అయితే వచ్చేయడం అయితే జరుగుతుంది. ఇంకా ఈ వీడియోకి అయితే ఒక లైక్ అయితే చేయండి. ఈ వీడియోని అయితే వీలైనంత వరకు షేర్ చేసి నన్ను అయితే సపోర్ట్ చేయండి. Thank you friends.